ప్రతి భక్తునికి విశ్వాసము క్రియలు అనేవి రెండు లాంటివి ఒకసారి కుడి పాదాన్ని విశ్వాసం అంట ఎడం పాదాన్ని క్రియా అంట విశ్వాసం అనే పాదం ఒకడిగేసింది అడుగు వేసింది ఏం కావాలా క్రియ అనే పాదం వేయాలి ఇంకా ముందుకెళ్లాలంటే మరలా ఏం కావాలా క్రియ ఇంకా క్రియ సాగదు ఎంతైనా సాగదు ఇంకా ఇప్పుడు మళ్ళీ ఏం కావాలా విశ్వాసం అనే కాళ్ళు ఎత్తి పాదం వేస్తే తప్ప ముందుకి వెళ్ళలేం ముందు విశ్వాసం కలిగి ఉండు విశ్వాసం బట్టి క్రియచి క్రియను బట్టి మళ్ళా విశ్వాసం కలిగి ఉండు మళ్ళా విశ్వాసం అయిన తర్వాత మరలా క్రియచి ఇలాగ విశ్వాసంలో భక్తి జీవితంలో నువ్వు ఏమవుతా ముందుగా